ఇడ్లీ తినడానికి వచ్చాము, దోశ తినడానికి వచ్చాము, టీ తాగడానికి వచ్చాము రాత్రి ఒంటి గంటకి, ఇలాంటివి చెప్తే మాత్రం అసలు ఊరుకునేది లేదు. బయట ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బండ్ల మీద తిరగడము, ఒక్కొక్కసారి అయితే నలుగురు కూడా తిరుగుతున్నారు. ఆ ఎవరి మంచి కోసం చెప్తున్నాం, మీ మంచి కోసమే కదా చెప్పేది. నలుగురు తిరగడము, ముగ్గురు తిరగడము, ముగ్గురు ఎందుకు తిరగాలి? ఒక బండి బండి టూ వీలర్ ఎందుకు ఉంది? ఇద్దరు తిరగడానికి ఉందా, ముగ్గురు తిరగడానికి ఉందా? ఆ అట్లా కాకుండా ముగ్గురు ముగ్గురు తిరగడం ఇట్లాంటివి ఏరియాలో చాలా కనిపిస్తున్నాయి ఈ మధ్య నైట్. అందుకనే పర్టికులర్ గా మీ ఏరియా చూస్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ముగ్గురు బండ్ల మీద తిరుగుతే మాత్రం కంపల్సరీ మీ మీద ట్రిపుల్ డ్రైవింగ్ కి దానికి తగ్గట్టు కేసు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఫైన్స్ కూడా అంతకు ముందు లాగా తక్కువ ఫైన్స్ కావు, పదివేల రూపాయల ఫైన్ ఒక్కసారి దొరికితే. ఏవైనా కూడా ఫైన్స్ అనేవి పెరిగాయి. సో ఆ పెరిగిన ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది, మీకు కట్టుకోవడం కూడా ఇబ్బంది. అట్లా అన్నెసరీగా హెల్మెట్ లేకుండా కానీ, లేకపోతే ముగ్గురు తిరగడము బండ్ల మీద, ప్రాపర్ పేపర్స్ అనేవి లేకుండా, నంబర్ ప్లేట్స్ లే నంబర్ ప్లేట్స్ ఉండట్లేదు. ముందు ఉండదు నంబర్ ప్లేట్, వెనక ఉండదు నంబర్ ప్లేట్. మరి బండి ఎవరిది అన్నట్టు? ఆ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చాలా బండ్లు ఉన్నాయి నంబర్ ప్లేట్ లేకుండా. ఎందుకుంటాయి ఇట్లా నంబర్ ప్లేట్ లేకుండా బండ్లు ఎందుకుంటాయి? ఆ ఫోల్డ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ ఇంకా కేసు పడుతుంది, మీకు స్టేషన్ మీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. నంబర్ ఫోల్డ్ చేయడం ఏంటి? నిన్ననే ఫోల్డ్ అయింది మేడం, మొన్ననే ఫోల్డ్ అయింది అని అంటారు. ఎందుకు ఫోల్డ్ అవుతుంది? మీరు ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. సరే ఏదన్నా తగిలి ఫోల్డ్ అయితే మరి ఇమీడియట్ గా మళ్ళీ స్ట్రైట్ గా చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు సీజ్ చేసిన వెహికల్స్ లో ఎన్నిటికీ నంబర్స్ లేవు చూడండి. నంబర్ లేకపోతే అది ఎవరిది అన్నట్టు బండి? మరి దొంగతనం చేసి తీసుకొచ్చారా? ఆ కన్సర్న్ ఎవరైతే ఉంటారో నంబర్ ప్లేట్ లేవో వాళ్ళు ప్రాపర్ పేపర్స్ ఇవ్వకపోతే వాళ్ళ మీద థెఫ్ట్ కేసు పెట్టేసేయండి. దొంగతనం కేసు పెట్టేస్తే రిమాండ్కి వెళ్తారు. ఆ నంబర్ ప్లేట్ లేకుండా ఎందుకు ఉంటాయండి బండ్లు? బహిరంగంగా తాగితే మాత్రం కంపల్సరీ మీ పైన యాక్షన్ ఉంటది. పేకాట ఆడ ఆడినా ఏదో అనుకుంటా ఉంటారు, అటు చెట్ల కింద అటు ఎక్కడో కూర్చొని బయట బహిరంగంగా.
Thank you madam. ఇవన్నీ కూడా మీ మంచి కోసమే చెప్పడం జరిగింది. మీ తల్లిదండ్రులు కూడా చెప్పరు, వదిలేశారు మిమ్మల్ని. కానీ మేము చెబుతున్నాము, అర్థం చేసుకోండి ఎందుకనేది, మీ మంచి కోసం అనేది. రెండోది, బయట వ్యక్తులు వచ్చేసి ఇక్కడ కూర్చొని బంగాకో తాగితే మటుకు ఒప్పుకునే ప్రసక్తి లేదు. నేను తాగలేదు పక్కనే ఉన్నానంటే ఒప్పుకోం. తాటి చెట్టు కింద కళ్ళు తాగుతా నేను ఊరిని కూర్చున్నా అంటే ఎవడు ఒప్పుకోడు. అలానే ఇప్పుడు పెన్నా నది వాటర్ వచ్చింది, మేము పోలీసు ఇటు కానీ ఎంటబడితే అటు పరిగెత్తడం కానీ, అంతకుముందు ఎండాకాలంలో పోయినట్టుగా పోతే మటుకు పట్టకపోతారు. ఎవరు అట్లా పోవాల్సిన పని లేదు. ప్యాకాట్లు కూడా మీరు అక్కడ చెట్ల కింద చిల్లర చిల్లరగా ఆడుతూ ఉంటారు. మా డ్రోన్ ఎగరైతే మొన్న వెళ్ళిపోయారు. ఎవరు ఏ ఇంట్లోకి వెళ్ళారన్నది కూడా నాకు లిస్టు ఉంది.
అలాంటివన్నీ కూడా మానుకోండి. ఎందుకంటే మేము ఎక్కడో ఉన్నా కూడా మేడం గారు చెప్పినట్టుగా డ్రోన్ ఎక్కడున్నా ఫోటోలు మాకు వస్తాయి. ఒక్కొక్కటి మేడం గారు వచ్చినాక రెండు లక్షలు పెట్టి కొన్నాం, ఆరు స్టేషన్లకు ఆరు పన్నెండు లక్షలు పెట్టి కొన్నాం. అవన్నీ మీకోసమే. కాబట్టి ఎందుకు చెబుతున్నారు అర్థం చేసుకోండి. ఒకప్పుడు బోడిగాడి తోట, అహ్మద్ నగర్ వేరు, ఒకప్పుడు వేరే రకంగా ఉండేది. దాని అంతా ప్రక్షాళన చేసి ఇప్పుడు మీకు ఏరియా.